Welcome to Prashnichu TV channel.
పదవి ఉన్నప్పుడు దానికి హోదా ఉంటుంది. ఇప్పుడు నాకున్న ఇన్ఫర్మేషన్ గతంలోనే చెప్పాను, నేను శిబిరానికి వచ్చినప్పుడు కూడా చెప్పాను, అట్లా లేదు అని. అట్లా ఎందుకు లేదు, ఎందుకు కలపకూడదు అంటే నేనెవరు, నేనేం చంద్రబాబు నాయుడు కాదు కదా. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు గ్రామాల వాళ్ళు మాకు హొళగుంద మండలంలో ఉంది, మాకు హొళగుంద మండలం కంటే పెద్ద హరివాణం అయితే బాగుంటుంది, మాకు ఈ మండలంలో కలపండి అని మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, కలెక్టర్ గారికి ఇవ్వండి. మరి ఇప్పుడు ఈ కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి కదా, కొంతమంది నిన్ననే స్టార్ట్ చేశారు. నిన్ననే గణకంటి వాళ్ళు మేము 200 మంది వస్తామంటే ఎందుకు వస్తారా, ఇంకా ఏం లేదని చెప్పాను. ఇట్లా కొన్ని ఉంటాయి. ఇప్పుడు మరి విధి లేని పరిస్థితుల్లో ఇక్కడ వాళ్ళు కలమన్నప్పుడు ఏదో ఒకటి అనౌన్స్ చేసినాక ఏదో ఒకటి కలపాలి కదా, అప్పుడు ఏమన్నా డెసిషన్ తీసుకుంటారేమో చూద్దాం.
ఈరోజు adoni tdp incharge అయినటువంటి మీనాక్షి నాయుడు అన్న గారి ఇంటి దగ్గర కొత్తగా పెద్దహరివాణం మండలంగా గవర్నమెంట్ ప్రకటించడం ద్వారా ఈ కూటమి ప్రభుత్వానికి మరియు మా ఇన్ఛార్జ్ adoni incharge వర్యులు మీనాక్షి నాయుడు అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి మరియు అలాగే మా ఆలూరు నియోజకవర్గం హొళగుంద మండలంలోని చిట్ట చివరి గ్రామాలైన ఇంగల్దాల్, ఎండిఎల్లి, పెద్దగోనాల గ్రామాలను పెద్దహరివాణం మండలంలోనికి కలపాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మాకు కేవలం 6 కిలోమీటర్ల దూరంలోనే పెద్దహరివాణం గ్రామం ఉంటుంది. అలాగే మా పొలాలు కానీ, అలాగే సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ప్రతి విషయానికి కూడా మేము ఆదోనికి పెద్దహరివాణానికి వెళ్ళడం జరుగుతుంది. కావున మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. మేము మా మండల కేంద్రం 20 కిలోమీటర్లు అవుతుంది హొళగుంద, పెద్దహరివాణం అయితే 6 కిలోమీటర్లు అవుతుంది. అలాగే నియోజకవర్గం కూడా ఆలూరు వచ్చేసి మాకు దాదాపు 24 కిలోమీటర్లు అవుతుంది. ఇక్కడ ఆదోని వచ్చేసి మాకు 20 కిలోమీటర్లు. ఇంకోటి మేము ఏదైనా పెళ్ళిళ్ళు, ఏవైనా ఫంక్షన్లు ఏవి ఉన్నా కూడా మేము ప్రతి ఒక్క దానికి ప్రతిరోజు నిత్యం కూడా ఆదోనికి రావడం జరుగుతుంది. అలాగే నిత్యం పెద్దహరివాణం గ్రామంకి మా గ్రామం సత్సంబంధాలు ఉండడం ద్వారా ప్రతిరోజు కూడా మేము పెద్దహరివాణం గ్రామానికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మాకు పెద్దహరివాణంని మాకు మండలంగా మాకు మా గ్రామాన్ని మాకు చేర్చడం ద్వారా మాకు ఏవైనా పనులు అయ్యేవి కూడా సులభతరంగాను మరియు అలాగే గ్రామ ప్రజలు కూడా ఎప్పుడైనా వెళ్ళి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా ఉంటాయని చెప్పేసి మేము మా గ్రామాల్ని పెద్దహరివాణం మండలంలో 3 గ్రామాలని చేర్చాలని చెప్పేసి ఈరోజు మన మీనాక్షి నాయుడు అన్న గారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది.
మూడు గ్రామాలు
ఇంగల్దాల గ్రామం మరియు ఎండిఎల్ఈ గ్రామం మరియు పెద్దగోనాల గ్రామాలు ఈ 3 గ్రామాలను కూడా చేర్చాలని చెప్పి 3 గ్రామాల సర్పంచులు మరియు అన్ని పార్టీల నాయకులు కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ కూడా రావడం జరిగింది. కాబట్టి అన్నగారు కూడా స్పందించి మేము మా ప్రయత్నాలు మేము చేస్తాం, మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి అని చెప్పేసి ఆయన గట్టిగా హామీ ఇవ్వడం జరిగింది.
మీ పేరు?
నా పేరు సుధాకర్, ఎండిఎల్ సర్పంచ్.